కాకినాడ జిల్లా పెదపూడి మండల కేంద్రంలో ఆల్ ఇండియా డిమాండ్స్ డే సందర్భంగా నిరసన తెలిపారు ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ నాయకులు మరియు ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు మరియు సిఐటియు నాయకులు. అనంతరం YNC NEWS తో మాట్లాడిన సిఐటియు మండల కన్వీనర్ రాజేశ్వరి.
ప్రతి కార్మికునికి కనీస నాలుగు లేబర్ కోడ్లను, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని తగ్గించాలి, తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి యాప్ల భారాన్ని ఇప్పించాలి. ఈరోజు పెదపూడి మండలంలో డిమాండ్స్ డే సందర్భంగా మొత్తం కార్మిక వర్గం అంతా కూడా మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము. ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులందరికీ కూడా అనేక నష్టాలు కలుగుతున్న కారణంగా వాటిని రద్దు చేయాలని, అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్ సంక్షేమ బోర్డుని మళ్ళీ పునరుద్ధరించాలని, అదేవిధంగా మిడ్ డే మీల్ వర్కర్స్ హాజరు తగ్గిందనే పేరుతో ఒకరిని తొలగించి ఒకరికి మాత్రమే మేము తీసుకుంటాం, జీతం ఇస్తాం అనేది సమంజసం కాదని, ప్రతి కార్మికునికి న్యాయం జరిగేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, అదేవిధంగా నలభై రెండు రోజుల సమ్మె కాలంలో ఇచ్చిన మినిట్స్ కాపీలో ఇచ్చిన హామీలను ఒకసారి పరిశీలించి మళ్ళీ ఆ హామీలను అన్నింటినీ కూడా తక్షణమే నెరవేర్చాలని, అదేవిధంగా ఆశా వర్కర్స్ పని భారంతో సర్వేల పేరుతో ఒక రోజు కూడా క్యాజువల్ లీవ్ అనేది ఇవ్వకుండా వర్క్ చేయిస్తూ ఉన్నారు. వాళ్ళ సమస్యలను కూడా వెంటనే పరిష్కరించాలని, పని భారాన్ని తగ్గించాలని, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన నేపథ్యంలో అనేక రాజకీయ వేధింపులకు కూడా గురవుతూ ఉన్నారు కార్మికులంతా. అలాంటి రాజకీయ వేధింపులన్నింటినీ కూడా ఆపాలని, అలాగే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేస్తూ మా కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అమలు చేస్తూ మా యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఈ యొక్క సమస్యల పని భారంతో సతమతమవుతున్న మా వర్కర్లందరికీ కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మండల కన్వీనర్ రాజేశ్వర్.
హలో, నా పేరు వానపల్లి శివ అండి. పెదపూడి మండల సిఐటి అధ్యక్షుడిగా పనిచేస్తున్నామండి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు అలాగే ఉన్నాయి. అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు కొన్ని సంవత్సరాలుగా నిలుపుదల అయిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చాక భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించి భవన నిర్మాణ కార్మికుల పథకాలన్నీ అమలు అయ్యేలాగా చేయాలని కోరుతున్నామండి.